Welcome to Jana News. నేను మీ రచిత.
బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని విజయపురి కాలనీ ఫేజ్ 2లో మహదేవ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. 7 రోజుల పాటు వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి వినాయక చవితి ప్రాముఖ్యతను వివరించారు. ప్రతిరోజు అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు వినాయకుడికి పిండి వంటలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం నాడు అసోసియేషన్ సభ్యులు నృత్యాలు చేస్తూ కాలనీ వీధుల్లో గణేశుడి విగ్రహాన్ని ఊరేగింపు చేసి అనంతరం ఇంజాపూర్ చెరువులో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా అసోసియేషన్ సభ్యుల సహాయ సహకారాలతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు కోరిన కోరికలను ఆ వినాయక స్వామి తప్పకుండా నెరవేర్చుతాడని అన్నారు. ఆ గణనాథుని ఆశీస్సులతో కాలనీ వాసులు, ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పాల్గొని గణేశుణ్ణి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మహాదేవ్ యూత్ అసోసియేషన్ 5వ సంవత్సరపు మన వినాయక చవితి 7 రోజుల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గణనాథుని ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అలాగే ప్రతిరోజు మొన్న జరిగిన జానపద పోటీ, జానపద నృత్యం అందులో కూడా చాలామంది పాల్గొని తిలకించి చాలామంది పొగడడం జరిగింది. మహాదేవ్ యూత్ అసోసియేషన్కు ఒక రికగ్నిషన్ అంటూ మా కాలనీలో ఏర్పడింది. అందుకు మన మహాదేవ్ యూత్ అసోసియేషన్ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అన్ని చేదోడు వాడుగో అన్ని కార్యక్రమంలో కూడా పాల్గొని లాస్ట్ వరకు కూడా అన్ని పూజల్లో పాల్గొని ఆ గణనాథుని ఆశీస్సులు పొందినారు. ఈరోజు స్వామివారి ఉద్వాసన జరిగింది. 4 గంటలకు ఉద్వాసన అయింది. ఆ తర్వాత ఇప్పుడు నిమజ్జన కార్యక్రమము. ఈ మహాదేవ్ యూత్ అసోసియేషన్ నిమజ్జన కార్యక్రమంలో కూడా అనుకోనంత విధంగా కూడా చాలామంది జనాలు వాళ్ళ యొక్క ప్రదక్షిణ, నాట్య ప్రదక్షిణ చేసి ఈ కాలనీ చుట్టూ తిరిగి ప్రతి ఒక్కరిని ఆకర్షించుకొని ఆ యొక్క గణనాథుని తప్పకుండా ఆయన ఆశీస్సుల వల్ల మన యొక్క కాలనీ వాసులు, మన వాళ్ళు అందరు కూడా సర్వేజన సుఖినోభవంతు అన్నట్టు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇక ముందు కూడా మనమంతా కలిసికట్టుగా ఎలాంటి భావాభేదం లేకుండా ఇలాగే మనము ఈ యొక్క గణనాథుని కార్యక్రమాలు చేసుకొని దిగ్విజయం చేసుకొని మనము ఆ గణనాథుని ఆశీస్సులు పొంది ఇంకా అభివృద్ధిలోకి వద్దామని ఈ మహాదేవ్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్కి. మహాదేవ్ యూత్ అసోసియేషన్ నుంచి విజయపురి కాలనీ ఫేజ్ 2 ఈ 5వ సంవత్సరం మేము గణేశుడిని పెట్టడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దీన్ని జయప్రదం చేశారు. ఈ వారం రోజులు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమంతో మేము ఆ గణనాథుడిని పూజించాము. ఆయన ఆశీర్వాదం ప్రపంచంలో ఉన్న అందరికీ దొరకాలని మేము కోరుకుంటున్నాము. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము అందరం ఉండాలి. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు నిమజ్జనం సందర్భంగా మా కాలనీలో మొత్తం చుట్టూతా తిప్పి ప్రసాదాలు పంచి ఇప్పటి వరకు మేము 100% మేము అందే చిన్నది గణేశుడు చిన్నగా పెట్టారు అని అనుకుంటారు, కానీ చిన్న వినాయకుడు అయినా కానీ ఆయన పెద్దగానే చేయించుకున్నాడు మాతో. ప్రతి ఏటా ఇలానే చేయించుకోవాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Mahadev youth association, Vijayapur colony phase 2, Sahib Nagar colony దిగ్విజయంగా 5 సంవత్సరాలు గణేష్ యొక్క పూజ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఇంకా ముందు కూడా ఇలానే గణేష్ యొక్క పూజా కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను.